శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో ప్రధానమైన విభాగం రసాయన శాస్త్రం. ఈ విభాగంలో దాదాపు నలభై సంవత్సరాల పాటు ప్రొఫెసర్గా వివిధ అకాడమిక్ శిక్షణలో అకాడమిక్గా పనిచేసిన ప్రొఫెసర్ శుభా మేడం గారితో ఈరోజు ముఖాముఖి నిర్వహిద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
రసాయన శాస్త్రం అంటే ఏమిటి?
రసాయన శాస్త్రము చాలా ఉపయోగపడే ఒక సైన్స్ ఫీల్డ్. రసాయనం శాస్త్రముకు అన్ని రంగంలో ఇంపార్టెన్స్ ఉంది. ప్రతి ఫీల్డ్లో, తిండి విషయాల్లో కానీ, ఎన్వైర్న్మెంట్లో కానీ, మనం ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ గురించి మాట్లాడినప్పుడు కానీ, తినే తిండి పదార్థాల్లో కానీ, తాగే నీళ్ళు కానీ, నీళ్ళని ప్యూరిఫై చేయాలా అంటే దానికి కూడా కెమిస్ట్రీ ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఒక్కటే కాదు, డ్రగ్ డెలివరీ ఉపయోగ ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా మన రసాయన శాస్త్రానికి ఇంపార్టెంట్గా ఇంపార్టెన్స్ ఉంది. కే for example, drug delivery system అంటే ఔషధము ఎట్లా పనిచేస్తుంది, ఎంత మోతాదులో మెడిసిన్స్ తీసుకోవాలా, ఇవన్నిటిని బట్టి మన డాక్టర్స్ కూడా మనకు ప్రిస్క్రిప్షన్స్ ఇస్తారు. అంటే ఇప్పుడు ఒక మందు, ఏ ఒక ట్యాబ్లెట్ ఏదైనా అనుకోండి, మందు కానీ ట్యాబ్లెట్ కానీ, అది ఒక వ్యాధిని తగ్గించడానికి ఎంత సమయం పడుతుంది అనే దాన్ని బట్టి డాక్టర్స్ మనకు ప్రిస్క్రిప్షన్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్యాబ్లెట్, ఒక క్యాప్సూల్ కానీ ట్యాబ్లెట్ కానీ మన శరీరంలో పోయి ఆ రక్త కణాల్లో కలవాలా అంటే ఎంత టైం పడుతుంది? ఒకవేళ ఇరవై నాలుగు గంటలు పడుతుంది అనుకోండి. అప్పుడు డాక్టర్ ఏం చేస్తారు, ఆ ట్యాబ్లెట్ ఒక్క రోజుకి ఒక్కటి మాత్రం తీసుకోండి అంటారు. అదేవిధంగా ఆ ట్యాబ్లెట్ అంటే ఆ మందు ఒక టైము పన్నెండు గంటలు పట్టింది అనుకోండి, అప్పుడు డాక్టర్ ఏం ప్రిస్క్రైబ్ చేస్తాడు, రోజుకు రెండు తీసుకోండి అంటారు. ఈ విధంగా మనం చూస్తూనే ఉన్నాము. ఎప్పుడైనా డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్స్ ఇచ్చినప్పుడు రోజుకు ఒకటి కానీ, రోజుకు రెండు కానీ, రోజుకు మూడు కానీ ఇస్తారు. ఇదే విధంగా ట్యాబ్లెట్స్ రూపంలో, క్యాప్సూల్స్ రూపంలో కాకుండా కొన్ని స్కిన్ ప్యాచెస్ రూపంలో కూడా దాన్ని వాడతామన్నమాట. కొన్ని డ్రగ్స్ ప్యాచెస్ రూపంలో వస్తుంది. అంటే లోపల ఓరల్గా అంటే నోటి ద్వారా తీసుకోకుండా అది పైన సూపర్ఫిషియల్గా అంటే చర్మానికి ద్వారా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదన్నా కాలుకి దెబ్బ తగిలింది అన్ అనుకోండి, ఏదైనా ఆయింట్మెంట్ పూస్తాము, లేదు ఎక్కడన్నా కాలు బెనికింది అనుకోండి, అప్పుడు కూడా మనము ఆయింట్మెంట్ పూస్తాము. లేకపోతే లిక్విడ్ స్ప్రేస్ వచ్చాయి ఈ మధ్యలో, మనం టీవీలో చూస్తూ ఉంటాం అడ్వర్టైజ్మెంట్కు, ఆ విధంగా స్ప్రే చేసినా అది కొంతవరకు నయం చేస్తుంది. ఇవన్నీ ఓరల్గా తీసుకునే మెడిసిన్స్తో కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది మనకు తెలిసిన నిజమే.
రీసెర్చ్ అంతా దానిపైన
నా రీసెర్చ్ అంతా ఆ డ్రగ్ డెలివరీ మీదనే నేను చేశాను. అదేవిధంగా స్కిన్ మీద అప్లై చేసుకునేది, స్కిన్ ప్యాచెస్గా వాడుకునేది అట్లాంటివి ఉన్నప్పుడు దాంతో ఈ సైడ్ ఎఫెక్ట్స్ కొంతవరకు తగ్గుతాయి. అందుకే చాలామంది ఓరల్ దానికంటే, అంటే నోటి ద్వారా తీసుకోకుండా ప్యాచెస్ ద్వారా కానీ ఆయింట్మెంట్స్ రూపంలో కానీ తీసుకోవాలా అనుకుంటారు.
ఉమెన్ ఇన్ కెమిస్ట్రీ అవార్డు రావడం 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 పట్ల మీరు మహిళలకు మేడం, యంగ్ ఉమెన్కు మీరు ఇచ్చే ఎటువంటి సలహాలు ఇస్తారు?
ఇప్పుడు ఈ అవార్డు వచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక కారణం ఏంటి అంటే, నా యూనివర్సిటీ చరిత్రలో, అంటే నలభై ఏండ్ల సర్వీస్ నాది యూనివర్సిటీలో. ఈ నలభై ఏండ్లో చదువు అంటే ఎంఎస్సి చేశాను, ఎంఫిల్ చేశాను, పిహెచ్డి చేశాను, మళ్ళీ లెక్చరర్గా, రీడర్గా, అంటే అసెట్ అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా చేశాను. ఇవన్నిటికీ యూనివర్సిటీ నాకు ఎంతో సహాయం చేసింది. అంటే యూనివర్సిటీలో నేను ఉద్యోగం చేయడమే నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది కాకుండా యూనివర్సిటీ కూడా నాకు చాలా సాయం చేసింది. చాలా ప్రాజెక్ట్స్ చేశాను నేను. ప్రతిసారి యూనివర్సిటీ ప్రాజెక్ట్కి ఏదైనా అప్లై చేసినప్పుడు యూనివర్సిటీ యాజమాన్యంలో వాళ్ళు ఫార్వర్డ్ చేసి నాకు వచ్చినప్పుడు సరిగ్గా ఉపయోగించేటట్టుగా అన్ని విధంగా సాయం చేశారు. రీసెర్చ్ స్టూడెంట్స్ని అలాట్ చేసే దాంట్లో, రీసెర్చ్ స్టూడెంట్స్ రీసెర్చ్ చేసేదానికి నా దగ్గర దాదాపు ముప్పై ఐదు మంది పిహెచ్డి చేశారండి. అందులో దాదాపు ఒక పది పన్నెండు మంది మహిళలే ఉన్నారు. అందులో ఇంకొకటి ఏమంటే, ఈ రీసెర్చ్ స్టూడెంట్స్లో అన్ని తగ అన్ని జాతికి చెందిన పిల్లలు ఉన్నారు. ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు, ఎస్టీలు, ప్రతి ఒక్కరికి నేను న్యాయం చేసినాను అనుకుంటున్నాను. ఇవన్నీ నా పబ్లికేషన్స్, నా రీసెర్చ్ ప్రాజెక్ట్స్, నా రీసెర్చ్ స్టూడెంట్స్, వీళ్ళందరూ కృషి చూసుకొని, నా పబ్లికేషన్స్ అవన్నీ చూసుకొని నాకు ఈ అవార్డు వచ్చింది. దీనికి I'm very thankful to my నా మా హస్బెండ్ కోఆపరేషన్ చాలా ఉంది దీంట్లో. అన్ని విధాలుగా నాకు ఎంకరేజ్ చేస్తూ వచ్చినారు. ఇప్పుడు ఈయన శ్రీనివాసులు గారు అడిగినట్లుగా మహిళలలో వచ్చింది కదా మీకు ఎట్లా అంటే, నేను ఒక మహిళ అయినప్పటికీ మా హస్బెండ్ కానీ మా అత్తగారు వాళ్ళు బాగానే కోఆపరేట్ చేసి చదివే దాంట్లో ప్రతి ప్రతి స్టెప్లో నన్ను ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. సో నా వెనకాల నా కృషి కంటే మా ఆయన కృషి ఎక్కువ ఉంది. ఎక్కడ నాకు అన్నిట్లో నాకే ఫస్ట్ చేయాలా బెస్ట్ టీచర్ అవార్డు కానీ నన్నే ఫస్ట్ అప్లై చేసుకోమనడము, ప్రతి ఫీల్డ్లో ప్రాజెక్ట్స్ కానివ్వండి, స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసాం. రీసెర్చ్ స్టూడెంట్స్కు కూడా కొన్నిసార్లు జెంట్స్ ఉన్నప్పటికీ లేడీస్ ఎక్కడన్నా పోలేరు అన్నప్పుడు ఆ విధంగా కూడా మా ఆయన చాలా సపోర్ట్ చేశారండి. సో ఈ విధంగా నాకు ఒక ముప్పై ఐదు మంది పిహెచ్డీలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు నా దగ్గర పిహెచ్డి. చాలామంది డ్రగ్ డెలివరీ అప్లికేషన్స్ మీదనే చేశారు, కొంతమంది సర్ఫాక్టెంట్ ఇంటరాక్షన్స్ మీద కూడా రీసెర్చ్ చేశాను.
మీ నేపథ్యము, పిల్లలు?
నేను మేము ఐదు నలుగురు అక్క చెల్లెళ్ళండి. మాకు ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. సో మా ఫాదర్ ఏమో ఆర్మ్డ్ ఫోర్సెస్లో పనిచేసేవాళ్ళు, ఎయిర్ ఫోర్స్లో. చిన్నప్పుడు ప్రతిసారి మూడేండ్లకు ఒకసారి ట్రాన్స్ఫర్ రావడంతో అన్ని ఊర్లు తిరుగుతూ ఉంటిమి. చివరికి ఈ అనంత ఇంటర్మీడియట్ అయిపోతానే డిగ్రీ చేద్దాము అంటే మళ్ళీ నాకు ట్రాన్స్ఫర్స్ వస్తాయమ్మా, నీ చదువు ఆగిపోతుందేమో, నువ్వు వెళ్ళి మన ఊర్లో చదువుకోపో అని చెప్పి నా ఫా మా ఫాదరు అనంతపూర్లో నన్ను ఎస్ఎస్బిఎన్ ఎస్ఎస్ శ్రీ సత్యసాయి కాలేజీలో డిగ్రీ చేర్పించారండి. ఎందుకంటే ఇక్కడ స్థిరంగా ఉంటూ చదువుకోవచ్చు, మధ్యలో ట్రాన్స్ఫర్స్ కానీ నా చదువు పాడు కాకూడదు అని. సో బీఎస్సీ అయితేనే ఇంకా ఎంఎస్సి, బీఎస్సీలో మంచి మార్కులు రావడంతో ఎంఎస్సి కూడా ఎంకరేజ్ చేశారు. ఎంఎస్సి చేసిన తర్వాత నా ప నాకు చౌడోజీరావు గారితో పరిచయం అయింది. ఇంకా వాళ్ళు మా బంధువులే. సో బి ఎంఎస్సి అవ్వగానే మ్యారేజ్ కావడము, ఎంత వెంటనే పిల్లలు కావడము. అంటే మా నాకు ముగ్గురు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి ప్రస్తుతం డాక్టర్గా పనిచేస్తున్నాడు, NIMS Nizam institute of medical సైన్సెస్లో orthopaedic surgeon. వాళ్ళ మిస్సెస్ కూడా గైనకాలజిస్టు. నేను నెక్స్ట్ రెండో అబ్బాయి వచ్చి యూకేలో యుఎస్ఏలో ఉన్నాడు, ట్రాన్స్పోర్టేషన్ ఇంజనీర్ చేస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు. మూడో అబ్బాయి పూనాలో సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాళ్ళ మిస్సెస్ ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేసింది. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు. ఈ విధంగా పిల్లలందరూ కూడా బాగానే చదువుకున్నారు, బాగానే స్థిరపడినారు. వాళ్ళు చిన్నప్పుడు నాకు భలే ఎంకరేజ్మెంట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ గురించి చూసుకునేటప్పుడు కూడా బాగానే కోఆపరేట్ చేసుకొని చదువుకోవడం అంతా బాగా చేశారు. ఇంకా తర్వాత వాళ్ళందరూ ఉద్యోగాల్లో స్థిరపడిన తర్వాత ఇంకా రీసెర్చ్ ఎట్లా కంటిన్యూ చేస్తున్నాను నేను చేస్తూ మా హస్బెండ్ కోఆపరేషన్ ఉండి నేను బాగానే ఈ ఫీల్డ్లో షైన్ అవ్వగలిగినానంటే
Awards awards
చా యూనివర్సిటీలో ఉంగ ఉండంగానే నేను అకాడమిక్ పొజిషన్స్ కొన్ని చేశాను. Head of the department, B O S chairman, dean physical sciences, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్స్ కూడా చాలానే చేశాను. సిడిసి డీన్గా చేశాను, మరి సిడిసి డీన్ డైరెక్టర్గా, distance డైరెక్టర్గా చేశాను, రెక్టార్గా చేశాను, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా తొమ్మిది నెలలు చేశాను.
distance rector
ఇంకా ఇంకా హాస్టల్ వార్డెన్గా చేశాను.
abroad charges
నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడే నాకు పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్కు రెండుసార్లు ఎంపికైనాను. మొదటిసారి మాత్రం ఇది కామన్వెల్త్ అకాడమిక్ స్టాఫ్ ఫెలోషిప్లో
London U K
ten months యూకేలో ఉద్యో పనిచేసేందుకు, రీసెర్చ్ చేసేందుకు అవకాశం కల్పించినారు. యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్లో మైక్ బ్లెండమేర్ దగ్గర రీసెర్చ్ చేశాను. అక్కడ తొమ్మిది పది నెలలు చేసినప్పుడు నాకు ఒక నాలుగు పిహెచ్ పబ్లికేషన్స్ వచ్చినాయి అన్ని ఇంటర్నేషనల్ జర్నల్స్లో. మళ్ళీ second time post doctoral fellowship INSA award ద్వారా వచ్చింది. అప్పుడు నేను ఐఐసిటి హైదరాబాద్లో ఒక మూడు నెలల కోసము రీసెర్చ్ చేశానండి.
N C L
then అవకాశం ఇంకా కొన్ని వచ్చాయి. ఎన్సిఎల్ పూణేలో, ఐఐటి ఢిల్లీలో కూడా కొన్ని నెలల కోసం పోయి రీసెర్చ్ చేసుకుంటూ exchange of
programs.
cooperation and all were there.
సబ్జెక్ట్లో కీలకమైంది రసాయన శాస్త్రము. ఇంతటి కష్టమైన సబ్జెక్టులో మీరు పిల్లలకు మీరు ఇచ్చే సలహా?
మీరు అడిగిన క్వశ్చన్ బాగానే ఉంది. ఇప్పుడు రసాయన శాస్త్రంలో ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్, నాకు దాదాపు నలభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయం, రసాయన శాస్త్రం చాలా ఇంపార్టెంట్. ఇది ఈ సబ్జెక్టు ఇండివిజువల్ సబ్జెక్ట్ అయినా దీనికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా కెమికల్ కెమికల్ ఫీల్డ్స్లో కానీ, మరి ప్యూరిఫికేషన్లో కానీ, డ్రగ్ విషయంలో, ఉద్యోగ ద్ర ఔషధాల విషయంలో కానీ, అదే ఫార్మస్యూటికల్ కంపెనీస్లో కానీ, అదేవిధంగా. కానీ ఈ ఇది ఎంచుకోవడానికి చాలామంది అమ్మాయిలు వెనక తగ్గుతారనమాట, అది కష్టమేమో అని. చూడండి, కష్టపడంది ఏది రాదు, కష్టపడాల్సిందే. నేను మహిళనే కదా, ఈ విధంగా చాలామంది మహిళలు ఉన్నారు కెమిస్ట్రీ ఫీల్డ్లో. ఇందాక చూసినట్టుగా షి ఈజ్ ఉమెన్ ఇన్ కెమిస్ట్రీ అంటే ఈ అవార్డులో డెబ్బై ఐదు మంది కెమిస్ట్రీ వాళ్ళకే ఎంపిక చేసి అందరూ వేరే వేరే ఫీల్డ్లో ఈ అవార్డు సాధించినారు. సో కెమిస్ట్రీ అనేది అంత కష్టమైంది కాదు, రసాయన శాస్త్రం అంత కష్టమైంది కాదు. ఏదైనా కష్టం కష్టం లేనిది ఫలితం రాదు, కష్టపడంది మీరు కష్టపడాలా వస్తుంది. అండ్ ఇంకొకసారి ఆ మహిళల్ని ఎంకరేజ్ చేసే దాంట్లో తల్లిదండ్రులు కూడా వెనకాడుతున్నారు. ఆ విధంగా నాకు పేరెంట్స్కి ఇచ్చే సలహా నేనేమి అంటే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ విషయంలోనైనా అమ్మాయిలు వెనక పడరు, అన్నిట్లో ముందు ఉన్నారు, ఏ ఫీల్డ్లోనైనా తీసుకోండి. అదేవిధంగా రసాయన శాస్త్రంలో కూడా ఇప్పుడు డెబ్బై ఐదు మందిని షార్ట్ లిస్ట్ చేసి ఈ అవార్డు ఇవ్వడంలో కూడా అందరూ అమ్మాయిలే ఉన్నారు. సో నేను పేరెంట్స్కి ఇచ్చే సలహా ఏమి అంటే, అమ్మాయిలైనా ఎంకరేజ్ చేయండి, ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, చదవండి, చదివితే కష్టపడితే కానీ ఫలితాలు ఉండవు. సో ఈ కెమిస్ట్రీ అంత కష్టమైన సబ్జెక్ట్ కాదు కాబట్టి మీరు ఇష్టపూర్వకంగా చదివితే ఏ కష్టము లేకుండా మీరు చదవగలుగుతారు. సో ఈ రోజుల్లో అమ్మాయిలకు కానీ మహిళలు అందరూ కూడా ఈ చదువుకొని, కెమిస్ట్రీనే చదవమని చెప్పను, కానీ chemistry is a very important and very useful subject అంటాను. సో ఎక్కడైనా దీని విలువ ఎట్ ఎక్కడికి తగ్గదు. సో చదువుకొని అందరూ ముందుకు రావాలా అని మా స్టూడెంట్స్ చాలామంది అమ్మాయిలు ఫారిన్లో వెళ్ళి చదువుకుంటున్నారు, పిహెచ్డీ చేస్తున్నారు, అక్కడ పోయి పోస్ట్ డాక్టరల్ చేస్తున్నారు.
నా స్టూడెంట్స్ అంతా ఫారెన్.
సో నా స్టూడెంట్స్ ఈ ముప్పై ఐదు మందిలో దాదాపు ముప్పై నలుగు నాలుగు ముప్పై ఐదు మంది మొత్తం జాబ్ చేస్తున్నారండి. చాలామంది ఫార్మస్యూటికల్ కంపెనీలో ఉన్నారు, కొంతమంది లెక్చరర్స్గా ఉన్నారు, కొంతమంది పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్స్గా బయట పోయి ఉన్నారు. ఇక్కడ కూడా లెక్చరర్స్గా చాలామంది ఉన్నారు. యూనివర్సిటీస్లో కూడా ఒక ముగ్గురు నలుగురు ఉన్నారండి.
ఈ మధ్య.
ఆ ముగ్గురు నలుగురిలో అమ్మాయిలు కూడా ఉన్నారు. సో నేను ఆ లే అమ్మాయిలకు ఇచ్చే సలహా ఏమి అంటే, మీరు కష్టపడండి, చదవండి, దానికి ఫలితం తప్పకుండా ఉంటుంది.